అందరికీ నమస్కారం. కేంద్రంలో కానీ బీజేపీ నాయకత్వంలో, అలాగే ఈ రాష్ట్రంలో కూడా
NR7 news కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ నాయకత్వము, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు కూడా ఈ రోజుతో కూడా గడిచిపోయింది.
ఈ రోజు వార్తా విశేషాలు.
మేము కూడా ఎన్నికల సమయంలో ప్రజల యొక్క అభిప్రాయము, వారి యొక్క తీర్పును చూసిన తర్వాత దాదాపుగా కూడా ఒక 6 మాసాలు, 5-6 మాసాలు కూడా చెప్పింది. ఒక 5-6 మాసాల్లో ఏమీ మాట్లాడకూడదు, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి వారు ఏదైతే వాగ్దానాలు చేశారో అవి అమలు పరచడానికి అని, లేకుంటే వారికి సరైన టైం ఇవ్వాలని ఒక 5-6 మాసాలు కూడా ఏం మాట్లాడకూడదని నేను అనుకున్నాను. కానీ ఈ 100 రోజుల లోపల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు కానీ, ముఖ్యంగా ఈ కూటమిలో భాగస్వాములైన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు, వారి నాయకులు, ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న తీరు, ప్రజలకు పట్ల వారు వ్యవహరిస్తున్న తీరు, వారు అనుసరణ ధోరణి, ఇవన్నీ కూడా చూస్తే ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలను ఇంకా చెప్పకపోతే, ప్రజలకు కూడా వివరించకపోతే తప్పదు అని చెప్పే రీతిలో కూడా ఈరోజు నేను అందరూ కూడా ప్రత్యేకంగా కూడా ఈ ప్రెస్ మీట్ కూడా ఇక్కడ పెట్టాను. అసలు ఈ 100 రోజుల్లో కూడా ఇంతవరకు ఈ ప్రభుత్వం అనేది కూడా ఏం చేసిందని చెప్పేసి కూడా ఒకటి కూడా ఆలోచన కూడా చేసుకోవాల్సిన అవసరం కూడా. ఎందుకంటే నేను కూడా చాలా కూడా విన్నాం, గోబెల్స్ ప్రచారం అనేది కూడా ఒకటి కూడా మనతో కూడా విన్నాం. ఏదో అలాగే, ఎందుకంటే ఆ రోజు నియంత అయిన హిట్లర్ దగ్గర ఒక మంత్రి గోబెల్స్ అనేవారు కూడా ఉన్నారు. అతను కేవలం అబద్ధాలు నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా ప్రచారం పెద్ద ఎత్తున చూసి అబద్ధాలను కూడా నిజాలుగా మార్చి ఆ రోజు హిట్లర్ యొక్క నియంత రాజు యొక్క సమర్థించేదానికి అనేక ప్రచారం. అందుకోసమే ప్రపంచంలో కూడా ఏదైనా కానీ ఇటువంటిది ఎప్పుడైనా జరిగితే గోబెల్స్ ప్రచారం అంటారండి. దానికంటే కూడా ఎక్కువగా కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ప్రవర్తిస్తూ ఉంది. ముఖ్యంగా కూటమిలో ఉండే భాగస్వామ్య పార్టీలు వారి యొక్క అనుచరులు ఇదంతా ఎక్కడ కానీ చేయలేదు. 2019లో ఇదే కూటమే ఆ రోజు కూడా అధికారంలో ఉండేది. ఫస్ట్ 2014లో అధికారంలోకి వచ్చింది. వారి నుంచి ప్రజల యొక్క తీర్పు వలన ఈ రాష్ట్రంలో 2019 మే 30 తేదీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ఆ తర్వాత ఏర్పడిన తర్వాత వెంటనే కూడా మేము అసెంబ్లీని సమావేశపరిచి పూర్తి బడ్జెట్ దాదాపుగా నాకు మతికున్నంత వరకు కూడా 2,27,000 కోట్ల రూపాయలు, 2,27,000 కోట్ల రూపాయలతో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టి ఆ రోజు మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలకంతా కూడా ఎంత అవుతుందని చెప్పేసి లెక్కల ప్రకారం కూడా ఆ రోజే వెంటనే ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే బడ్జెట్ ప్రవేశపెట్టింది. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఖజానాలో, రాష్ట్ర ఖజానాలో ఎంత ఉంది అని అంటే కేవలం 100 కోట్లే. ఇదేదో నేనేదో చెప్పడం లేదు. ఆనాడు 30 తేదీ, మే 30 తేదీ మన ప్రముఖ దినపత్రిక ఈనాడులోనే చాలా స్పష్టంగా ఆ రోజు కూడా ఆర్టికల్ కూడా రాశారు. ఈ ప్రభుత్వం చేతనైతుందా, హామీలకు అవసరమా, 100 కోట్లు ఉండే ఖజానాతో ఎలా చేస్తారు అని చెప్పేసి కూడా అది కూడా కేవలం డిపెండ్ కావాలంటే అవన్నీ కూడా ఇవ్వాలంటే అప్పుల పైన ఇవన్నీ కావాలని చెప్పి ఆనాడే 2019 మే 30 తేదీ ఇంత పెద్ద ఎత్తున ప్రచారం పెద్ద ఎత్తున కూడా రాసింది ఆర్టికల్.